ఫ్రెండ్స్, ఏదైతే మా సేలోకి అయితే వచ్చాం, కనిపిస్తుంది కదా జీడి తోట. చాలా రోజుల తర్వాత అయితే వచ్చాం. మీకు లాస్ట్ ఒక వీడియో పెట్టాను కదా, అదే సేలోకి రావడం. మళ్ళీ ఇప్పుడు వచ్చాను. అయితే ఇప్పుడు ఎందుకు వచ్చానంటే అమ్మ మొత్తం తుప్పలు నెరికించానని చెప్పింది. కనిపిస్తున్నాయి కదా తుప్పలు అయితే మొత్తం నీట్గా నెరికించేసింది. ఒక చిన్న చిన్న మూల అయితే ఉండిపోయింది, చూపిస్తాను ఆగండి అది. అలానే ఇక్కడ నేను చేలోకి వచ్చినప్పుడు చిన్న దుంప పాదు అయితే చూపి చూశాను. అది అడుగు దుంపల పాదు. అది మీకు దుంపలు తవ్వు చూపిస్తాను. ఒకవేళ దుంపలు కన్నా ఈ పులుగా ఉంటే మీకు ఒక షార్ట్ వీడియో వస్తుంది, ఒక ఫైవ్ మినిట్స్ సిక్స్ మినిట్స్ అలా వస్తుంది వీడియో. ఇంకా లేదు అంటే షార్ట్ వీడియోలో ఇది పెడతాను చూడండి. తుప్పలు అయితే కొంచెం ఒక ముగ్గురు మనుషులకైతే ఉండిపోయి ఇది కూడా చూడండి, కనిపిస్తున్నాయి కదా <clears throat> కనిపిస్తున్నాయి కదండి. ఈ మూల ఈ ముద్ర తోటలో కొంచెం ఉండిపోయి ఈ చివరి నుండి ఆ చివరి వరకు ఒక చిన్న మూల అయితే ఉండిపోయి ఒక ముగ్గురు మనుషులకైతే మధ్యాహ్నానికి అయితే అయిపోతాయి. అలానే అక్కడ దుంపపాదు చూశానని చెప్పాను కదా, పట్టుకెళ్తున్నాను చిన్న గుణపం, అలానే కత్తి. మీకు తవ్వేటప్పుడు అయితే మాట్లాడడానికి అయితే ఉండదు, మాట్లాడకూడదు. నేను వీడియో అయితే పక్కన పెట్టి మీకు తవ్వు చూపిస్తాను. పాదు కూడా మీకు ముందుగానే చూపిస్తాను ఎలా ఉంటుంది అన్నది. ఈ తుప్పలు మన వాళ్ళు సరిగ్గా నరకలేదు, ఈ గొట్టలంతా వదిలేశారు. ఈ చెట్టు దగ్గర కూడా తుప్పలు అయితే వదిలేశారు. అవి ఇప్పటి వరకు ఒక గంట రెండు గంటలు కనిపిస్తున్నాయి కదా. ఈ తుప్పలన్నీ నరికాను. ఈ నరికినప్పుడు నాకు ఆ పాదు అయితే కనిపించింది. అది నేను ఒక్కనే తవ్వుతే ఏంటి మీకు కూడా చూపించారు కదా అలాగని చెప్పి నేనైతే వీడియో తీయడం మీద జరుగుతుంది. మీకు పాదు చూపిస్తాను చూడండి, కనిపిస్తుంది కదా పాదు, అది పాదు. దాని మొదలు వచ్చి ఇదిగోండి, ఇది ఒకటి ప్లస్ ఇది కాదు, ఇది ఈ మొదలు. ఈ మొదలు అయితే ఇప్పుడు మనం తవ్వబోతున్నాం. ఇది ముళ్ళ చెట్టు, ఇది మనకొద్దు. మీకు తవ్వేటప్పుడు మాట్లాడకూడదు, మీకు నేను నార్మల్గా చూపిస్తాను వీడియో. వీడియో అయితే మీకు ఈ విధంగా సెట్ చేశాను, మీకు చూపిస్తాను ఎలా తవ్వుతున్నాను.
ఫ్రెండ్స్, ఇప్పుడు చూసారు కదా, అక్కడ దుంప అయితే ఊరింది. కాకపోతే దుంప అనేది అటువైపు వెళ్ళింది, ఇంకా కనిపిస్తుంది కదా. దుంప అయితే ఉంది, రెండు మొదళ్ళు వచ్చినాయి. కాకపోతే ఆ దుంప అంతా అటువైపు వెళ్ళింది. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసుకొని అప్పుడు మనం అటువైపుగా తవ్వాలన్నమాట. చూద్దాం ఏం జరుగుతుందో. కొంచెం క్లీన్ చేసి తవ్వుతాను. చూసారు కదా ఏ విధంగా అయితే క్లీన్ చేశాను. ఇప్పుడు మనం ఆ కనిపిస్తున్న కత్తి గుణపం ఆ ఏరియాలోనైతే కొంచెం తవ్వుదాం. తవ్వి వారుతుందో లేదో చూద్దాం.
ఫ్రెండ్స్, మీకైతే చాలా కష్టపడి అయితే తవ్వు చూపించాను, కానీ ఇక్కడ దుంపలు అయితే వారలేదు. ఎందుకంటే ఇది పాత చెట్టు, చాలా రోజుల క్రితం వదిలేశారు, నరక అదే ఇంకా ఎప్పుడు తీయకుండా ఇంకా అలా వదిలేశారనమాట. అయితే ఇవి చూసారా, వీటిని దెయ్యం ఎర్రలు అంటారనమాట. ఎలాగైపోయినాయో అక్కడ దుంపలు ఏం బాగోలేదు అసలు, దరిద్ర దరిద్రంగా ఉన్నాయి ఇవన్నీ. ఇవన్నీ అడుగు దుంపలు ఫ్రెండ్స్, ఇవన్నీ అడుగు దుంపలు, కాకపోతే పాడైపోయినాయి. ఇక్కడ అసలు దుంపలు ఏమీ బాగోలేదనమాట. ఇందులో మనం తినదగ్గర దుంప ఒకటి కూడా లేదు, మంచి దుంపలు రాలేదు. ఇది చూసారా ఎర్రగా ఉంది, అలా ఉంటే మనకు తినడానికి యూజ్ అవ్వదు అనమాట.
గొయ్యి అయితే చాలా పెద్దదైతే తవ్వాను, కాకపోతే మంచి చెట్టు అయితే కాదు. నేను నెక్స్ట్ టైం మాకు మంచి చెట్టు చూసి తవ్వుతాను. చూసారా, ఇలాంటి దుంప తినడానికి బాగుంటుంది అనమాట. కానీ ఈ దుంప అయితే వస్తుంది, దూరుతుంది, కాకపోతే మాకు కిందకి వెళ్ళిపోతుంది, నిలువుగా తవ్వాల్సి వస్తుంది. నిలువుగా చాలా దూరం తవ్వాను, ఇంకా తవ్వలేక నేనైతే వదిలేసాను అనమాట. ఈ సైడ్లు వేసినవి కానీ ఇవన్నీ కొత్త దుంప అనమాట. ఈ ఇంకొక రెండు మూడు నెలలు వదిలేస్తే మనకి కరెక్ట్గా వచ్చును. ఇవైతే మనం మళ్ళీ గొయ్యిలోనే వేసి వెళ్ళిపోదాం, గొయ్యిలో వేసి వెళ్ళిపోదాం. తర్వాత మీకు ఇది షార్ట్ వీడియో కింద చిన్నది అప్లోడ్ చేస్తాను, కొంచెం ఫైవ్ మినిట్స్ సిక్స్ మినిట్స్ వస్తుంది అనమాట. దయచేసి అందరూ చూడండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా రోజుల తర్వాత వీడియో అయితే నేను పెట్టడం అయితే జరుగుతుంది. ప్లీజ్ నన్ను అయితే సపోర్ట్ చేయండి.